హాయ్ ఫ్రెండ్స్, ఈ జనం అంతా ఏంటి ఇంతమంది? ఈ టైపు నేను ఎక్కడో ఒక బాగా మారుమూల ప్రాంతాల్లో ఉంటారు చూసారా, సైడ్ షాప్స్ ఉంటాయి, మధ్యలో train వెళ్తూ ఉంటుంది. ఆ train వచ్చినప్పుడు షాప్స్ తీసేస్తారు, మళ్ళీ train వెళ్ళినప్పుడు షాప్స్ పెడతారు. జనాభా అలాగుంది. ఇది ఎక్కడో మారుమూల ప్రాంతం అనుకున్నారేమో, కాదండి బాబు, ఇది వైజాగ్. చూసారా train ఎక్కడానికి ఎంత ఆత్రతో అటు జనాభా చూసారా లైన్ కట్టారు. మీరు డబ్బులు ఇచ్చి కూడా నిలబడంటే ఎవరు నిలబడతారా? లేదా చిన్న సహాయం చేసి పెట్టిన ఒక 5 నిమిషాలు నించుండంటే నించోరు. చూడండి లైన్ కట్టారు, పైన అయితే ఎంత బాగా కట్టారో, కింద చూడండి. అది కూడా train అయితే వస్తుంది. 18521 Tirumala express, Vizag నుండి కడప వెళ్ళే ఎక్స్ప్రెస్ అండి. ఒక్కసారి చూడండి, మామూలుగా లేదు. మిట్ట మధ్యాహ్నం ఎండ, పోలీసులు కూడా వచ్చారు అంటే ఏదో జరిగే ఉంటుంది. ఏం జరిగిందనేది మీరు ఒక్కసారి చూడండి. చాలా చాలా గొడవలు అయిపోతున్నాయి. ఇంకా మీరు వీడియో చూస్తే ఉంటుంది, ముందు ముందు కొట్టేసుకుంటారు ట్రైన్స్లో, తిట్లు బూతులు మామూలుగా ఉండదు. ఆ బూతులు మించాలంటే మాటలు కాదు. అదిగోండి ట్రైన్లో ఇరుక్కుపోయారు. ఉన్నది ఒక పెట్టి ముక్క, మొక్కలో ఓ ఇరుక్కుపోయారు, మగోళ్ళు ఇరుక్కుపోయారు, ఆడోళ్ళు ఇరుక్కుపోయారు, గోల గోల. అదిగో ఇక్కడ చూడండి పీకేసుకుంటారు, ఇంకా మాదంటారు మాస్త. అదిగోండి కింద ఒక గెంటు గెంటు పడి దొబ్బుతుంది పైనుంచి, కిందదేమో అరుపులు, దిగవే రావే రావే అని చెప్పి అక్కడ బూతులు కూడా వినపడియాయండి. మరి అవి అయితే వద్దు, ఆ మాటలు మనకు వద్దు మనం, ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ వాళ్ళం కాబట్టి మనకు ఆ మాటలు వద్దు. కాకపోతే ఎవరి బాధ వాళ్ళదండి. బాబోయ్ దారుణం అండి, దారుణం అంటే ఎంత దారుణం. అదిగో దుమ్ము దులిపేస్తుంది, కింద కూర్చున్న ఆవిడ కూడా దుమ్ము దులిపేస్తుంది. పైన ఉన్నదైతే నేనేమైనా తగ్గానా అని చెప్పి పని దిక్కుండా మరీ కూర్చుంది. జనాభా కిక్కిరిసిపోయారండి. ఉన్నాయి 2 పెట్లు, ఒక పెట్టుకొచ్చి గట్టిగా అయితే ఎంతమంది ఉంటారు చెప్పండి? పోనీ ఒక 150 మంది అనుకుందాం, కనీసం ఒక 700 మంది ఉంటారేమో ఒక పెట్టులో ఈ జనాభా. బాబోయ్ బాబోయ్, ఎండాకాలం మామూలు డిగ్రీస్ కాదండి. మిట్ట మధ్యాహ్నం 2కి train వచ్చింది. కనీసం ఇప్పుడైనా లైట్లు వేసారు. ఇందాకైతే లైట్లు కానీ ఫ్యాన్స్ కానీ ఆన్ చేయలేదు. అది ఎందుకంటే ఆ టైంలో కరెక్ట్గా బండి వచ్చినప్పుడు వెంటనే వేయరండి. అదిగోండి గొడవ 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 గొడవ. మీరైతే గొడవ పెట్టుకోరు కదా, నాకైతే తెలుసులేండి, మీ మనసు మంచిది. కానీ చాలా జాగ్రత్త ప్లీజ్. జర్నీలు చేసే పాపం పాప చూడండి ఉడికిపోతుంది పైన ఎండకి. జనం అయితే కిక్కిరిసిపోయిందా చూసారు కదా జనాభా. ఏదో కలకత్తాలోను వేరే వేరే మహారాష్ట్రలో ఎక్కడో మారుమూల ఉంటారనమాట. ఆ జనాభా అలా ఉన్నారు. చూడండి తన ఏం చేస్తావే, ఏం పీకుతావే, నీకెంతమంది ఉన్నారు చెప్పు, నీ బలగం ఎంత అని అడుగుతుంది ఆ మాటలోను. కింద సమాధానం, పైన సమాధానం, మామూలు సమాధానం కాదు. అక్కడేమో పోలీసులు గొడవ. చూసారా, ఒక ట్రైన్స్లో ఎన్ని బాధలు, ఎన్ని రకాలు, ఎంతమంది ఇంకా లగేజీలు ఇచ్చుకుని వస్తారు చూడండి. అదిగోండి, విశాఖపట్నం నుంచి కడప ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం 2 గంటలకైతే ఎగ్జాక్ట్లీ చేరుకుందండి. అదిగో చూసారా, అదిగో నా సీటు, నా సీటు, నేను కర్చీఫ్ వేసాను, నువ్వెందుకు వచ్చి కూర్చున్నావు అని గొడవ పడుతున్నారు ఒకళ్ళు. అమ్మయ్య సీటు దొరికిందని ఒకళ్ళు, మాకు దొరకలేదని ఒకళ్ళు, అది కిక్కిరిసిపోయిన వాళ్ళు ఒకళ్ళు. దేవుడా దేవుడా అనిపిస్తుంది నాకైతే నిజంగా. మరి ఏం చేయగలం చెప్పండి. పాపం రైల్వే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించాలండి. ఎక్స్ప్రెస్ పెట్లు అన్ని ఇస్తున్నారు, కానీ జనరల్ మరీ దారుణంగా 2 ఇచ్చారండి. అంటే ముందు ఒక 2, వెనక 2 ఇచ్చారు. ఇప్పుడు మనమైతే లాస్ట్లో ఉన్నాం. అది విశాఖపట్నం జంక్షన్లో ఉన్నాం. ఇది ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 2:15కు బయలుదేరి మనకి మార్నింగ్ 7:30కి కడప అయితే చేరుకుంటుందండి. కానీ కడప వరకు అయితే ఇంత రద్దీ అయితే ఉండదు. ఇదిగో ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు చూడండి, అంటే లోపల వేడిగా ఉన్నాయి కాబట్టి కూల్ అవుతారని చెప్పి ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. అది పోలీసులు వచ్చారు, ఇప్పుడు చాలామంది దింపేస్తారు. లోపల చాలా గొడవ పడుతున్నారంట. లేడీ పోలీసు వచ్చింది, మగ పోలీసు వచ్చారు. ఒక లేడీ అయితే కంప్లైంట్ ఇచ్చింది, చాలా దారుణంగా ఒకడు కొంచెం బిహేవ్ చేస్తున్నారు, కొంచెం ప్లీజ్ అని చెప్పంటే వచ్చి కొంతమందిని అయితే దింపేస్తారండి. ఇప్పుడు చాలా ఆవిడ చూడండి, చాలా ఎగ్జాక్ట్ చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆవిడ మాటలైతే అక్కడ కొంచెం స్టోరీ చెప్తూ ఉంటుంది, ఇది ఇలాగండి, ఇలా జరిగింది లోపల, ఇది మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి. ఫ్రెండ్స్, మీరు మటు కొంచెం ప్లీజ్ రిజర్వేషన్ చేయించుకోండి ఈ ఎండాకాలంలో. తర్వాత అయితే రైళ్ళన్నీ ఖాళీయేనండి. ఈ 4 రోజులు అయితే రిజర్వేషన్ చేయించుకోండి ప్లీజ్. ఇది మీకు తెలుసు కదా, ఈ బండి అయితే చాలా చోట్ల విశాఖపట్నం, దువ్వాడ, యలమంచిలి, అనకాపల్లి, తుని, అన్నవరం అన్ని స్టేషన్స్ ఆగుతూ వెళ్తూ మూలన జనాభా అయితే ఎక్కువ అండి. ఓకేనా, అస్సలు రద్దీ అయితే మామూలు రద్దీగా అయితే లేదు. ఇంకా రిజర్వేషన్స్ ప్లీజ్ రైల్వే శాఖ కొంచెం అర్థం చేసుకుని ఇంకా కొంచెం జనరల్ పెట్లు పెంచాలి అని కోరుకుంటున్నారు. ఓట్లు వేసినప్పుడు మాటలు కాదండి, ఇలాంటప్పుడు కొంచెం ట్రైన్ అనేది కొంచెం పేద ప్రజలకు కూడా కొంచెం అందుబాటులో ఉండేలాగైతే చేయండి. మన కామెంట్లో కూడా పెట్టండి మీ అభిప్రాయం ఏమిటని మన కామెంట్లో కూడా పెట్టండి. మిగతా వీడియోలు కూడా చూడండి, ఎందుకంటే అందులో కొంచెం మంచి మెసేజెస్ అయితేనే మన how is my ట్రైన్లో అయితే ఉంటాయండి. ప్లీజ్ తను చూడండి ఎంత ఇబ్బంది పడుతుందో, ఎన్ని మాటలు పడుతున్నారో నిజంగానే కదా. ప్లీజ్ మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మన how is my train like, share, subscribe. ఇంకా మరిన్ని కొత్త వీడియోల కోసం చూస్తూ ఉండండి. Thank you. మీ అభిమానానికి ఎప్పుడు కూడా మీకు నమస్కారం. Thank you very much. Bye friends.